హాయ్ ఫ్రెండ్స్, మేము ఆదిలాబాద్ వెళ్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ ఆర్మూర్ నుంచి పెరిగిడి దాకా వచ్చినాము. నేను, మా వైఫ్, మా పాప. అండ్ వెనకాల మా బావున్నాడు, ఆయన దూరం ఉన్నాడు, చూపించినా కనిపించాడు, చూపించినా కనిపించాడు. కానీ దిగినా కాడ, బస్ దిగినా కాడ చూపిస్తా. ఇందాక వేడికి తట్టుకోలేక బటర్ మిల్క్ అవన్నీ తీసుకుని తాగినాం. చిప్స్ తీసుకున్నాం మా చిన్నికి. చిప్స్ ఇవి, చిప్స్ ఇచ్చు. ఇగో చిప్స్, చిప్స్ ఇచ్చు. ఇగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మా పాప ఆమెకి రష్ని చూసి కొంచెం భయపడుతుంది. ఫుల్ రష్ ఉన్నది, హౌస్ఫుల్ ఉంది బస్ మొత్తం. ముంగట వెనకాల ఎటు చూసినా కానీ రష్. ఓకే, ఇంకా మేము ముప్పల్ లాగాల, ఎందుకంటే మీది ఆధార్ కార్డు అక్కడే ఉంది. ఆధార్ కార్డు, ఎలక్షన్ కార్డు గిట్లా ఆడ తీసుకోవాలా. ఓకేనా? మళ్ళీ ముక్కలు రాగానే మళ్ళీ కలుస్తాం. ఓకే, నిర్మల్ వచ్చేసినాము. అందరూ అడవిడిగా అడవిడిగా బస్సు దిగుతూనే ఉన్నారు. బస్ స్టాండ్ ఫుల్ రద్దీగా కనిపిస్తుంది.
బస్సు వస్తుందంటే ఉండాలి, లేకుండా ఆటో పోవాలి.
ఇక స్టాప్ లాస్ట్ స్టాప్ నిర్మలే కాబట్టి అందరూ ఉన్న బస్సులో ఉన్న మంది అంతా ఖాళీ కావాలి. మా బుడ్డోడు ఆల్రెడీ సంగనే కనేసిండు. ఇగో నాకు బ్యాగ్ చేతిలో పెట్టేసిర్రు. ఈ బ్యాగ్ అవ్వలేస్తారు, ఈ బ్యాగ్ పట్టుకుని దిగాలి. ఇక ఇక్కడ నుంచి గోయింగ్ టు నిర్మల్. ఓకే, ఇప్పుడు బస్ స్టాండ్లో కూసేపు చూద్దాం. Bus stand, Nirmal bus stand. Nirmal వచ్చేసినాము.
అది బస్సు అయితే బస్సు బస్సు లేకుండా ఆటోలు ఇంకా ముంగడు దారి.
అందరూ అడవిడిగా అడవిడిగా బస్సు దిగుతూనే ఉన్నారు. బస్ స్టాండ్ ఫుల్ రద్దీగా కనిపిస్తుంది.
బస్సు వస్తుందంటే ఉండాలి, లేకుండా ఆటో పోవాలి.
ఇక స్టాప్ లాస్ట్ స్టాప్ నిర్మలే కాబట్టి అందరూ ఉన్న బస్సులో ఉన్న మంది అంతా ఖాళీ కావాలి. మా బుడ్డోడు ఆల్రెడీ సంగనే కనేసిండు. ఇగో నాకు బ్యాగ్ చేతిలో పెట్టేసిర్రు. ఈ బ్యాగ్ అవ్వలేస్తారు, ఈ బ్యాగ్ పట్టుకుని దిగాలి. ఇక్కడ నుంచి గోయింగ్ టు నిర్మల్. ఓకే, ఇప్పుడు బస్ స్టాండ్లో కూసేపు చూద్దాం. Bus stand, Nirmal bus stand.
మరుడ దగ్గర పోయి దిగు.
ఇదే మా ఆదిలాబాద్ బస్ స్టాండ్. మేము ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్ దాకా వచ్చాము. ఇక మేము పోయే బస్సు ఇదే. బండి నెంబర్ బరాబర్ ఏర్పడతలే కానీ ఇగో ఆదిలాబాద్ నిజామాబాద్ ఆ బస్సు అవతల దిగినాం అక్కడ. ప్రజెంట్ మేము ఎక్కబోయే బస్సు ఇదే. మా కండక్టర్ మా కండక్టర్ సాబ్ హాయ్ సార్.
హాయ్.
మా కండక్టర్ సాబ్. ఓకే,
ఓలా అది ఓలకు పోతుంది వీడియో.
ఓలకు యూట్యూబ్లో మన ఛానల్ ఉంది. ఇక అన్న పక్కన మాతో ఇక పక్క బస్సు. ఓకే, ఇటువైపు అంతా ఖాళీ అని ఉంది. మనము నిజామాబాద్ కానీ పోవాలనుకుంటే ఆ తోవ, బైంసా పోవాలంటే ఈ తోవ. ఈ మెయిన్ బస్ స్టాప్. ఓకే, ఓకేనా, బాయ్ బాయ్ నిర్మల్. నెక్స్ట్ ఇచ్చోడ అవన్నీ చూద్దాం. మా బస్ స్టార్ట్ అయింది ఆదిలాబాద్కి. నేను మధ్యాహ్నం ముక్కల్లా బ్రేక్ అని చెప్పినా కదా. మా వైఫ్ది ఎలక్షన్ కార్డు కొత్తది, ఆధార్ కార్డు అక్కడనే ముక్కల్లో ఉన్నది. ఇగో ఇది. ఓకే, ఇగో మా బావ, ఇది చూడు బావ, వాడ ఏ నల్లగా కనిపిస్తలేవు అసలు, జర తెల్లగా చూద్దాం కదా, చూడు కదా. ఇక మా బావ, ఇతనే మా పెద్ద బావ.
పెట్టి పెట్టి
మేము మొత్తం ముగ్గురం
రైట్
ముగ్గురం జర్నీ చేస్తున్నాము ఆదిలాబాద్కి.
రైట్.
టెంపుల్కి వెళ్తున్నాము. వాటర్ తాగుతున్నాం. తోటి ప్రయాణికులు ఎన్నుకున్నారు. మా డ్రైవర్ అన్న ఇంతకు ముందు నమస్తే పెట్టాడు. డ్రైవర్ అన్న కూడా సురక్షితంగా మేము మంచిగా పోవాలని నేను మా మన డ్రైవర్ అన్న కూడా చెప్పినాను. కాకపోతే డ్రైవర్ అన్న వీడియో తీద్దామంటే గేర్ చేసిన ఆల్రెడీ ముందు తీసుకుపోయాడు బండిని. ఏం చేయలేం. సరేనా, నేను మళ్ళీ చూపిస్తా ఇది చూడగల. Okay, bye bye Nirmal.
నిర్మల్ బాయ్, మళ్ళా నెక్స్ట్ స్టాప్లో. Okay bye hi friends, మనం నిర్మల్ దాటి ఘాట్ సెక్షన్కి దగ్గరలో ఉన్నాం. ఓకే, ఘాట్ సెక్షన్ని కవర్ చేద్దాం అనుకుంటున్నా. దాదాపు మరి కవర్ కావచ్చు, కవర్ చేస్తా హండ్రెడ్ పర్సెంట్. మీరు నిర్మల్ ఘాట్స్ ఆల్రెడీ అందరు చూసి ఉంటారు కావచ్చు, కానీ ఒకసారి చూద్దాం. ఓకే, ఇక బస్సులో అందరు రిలాక్స్ అయిపోయారు. ఎండ బాగా చాలా కొడుతుంది కాబట్టి నెత్తికి తువాలు కట్టుకొని అందరూ అది చేస్తారు. ఇక మా భావన అయితే, ఇక మా కొట్టోడైతే పండుకున్నాడు ఆ వైపు చూస్తుంది. ఓకే, మా బావ. ఓకే, ఇక్కడ వాళ్ళు అక్కడ బిజీ అయిపోయారు.